ఓం శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ की జై. ఓం శ్రీ మాత్రే నమః. మనం ఈ నవరాత్రులు ప్రారంభమయ్యాయి కదా మిత్రులారా. ఈరోజు అమ్మవారిని బాలా త్రిపుర సుందరి అలంకారంలో తొమ్మిది రోజులు తొమ్మిది అలంకారాలతో అమ్మని, రెండో రోజు గాయత్రి లక్ష్మి, ఆరో రోజు అట్లా అనే తొమ్మిది రకాలుగా చేసుకుంటూ వచ్చి చిట్ట చివరి రోజున మహిషాసురమర్దిని అయినటువంటి ఆ తల్లి జగన్మాత యొక్క విరాట్ స్వరూపాన్ని మనం దర్శిస్తాం. అలా ఇప్పుడు బాలా త్రిపుర సుందరిగా అమ్మని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేస్తాం ఈరోజు. బాలా త్రిపుర సుందరి ఆ పేరులోనే ఉంది అమ్మ మహత్యము. అద్భుతంగా ఆమె కూర్చున్న విధానం కావచ్చు. ఇంకా ఈరోజు అలంకరణలో అమ్మ చాలా అద్భుతంగా ఉంటుంది. ఆమె అరుణారుణ ఇదితో ఉంటుంది కాబట్టి ఆ వస్త్రము కూడా అరుణారుణ రంగు, అంటే సూర్యుడు అస్తమించేటప్పుడు ఉదయించేటప్పుడుగా ఉన్నటువంటి, చెప్పాలంటే ఆరెంజ్ కలర్ అనుకోవచ్చు, అలాంటి ఇదితో ఉంటుంది. ఇక్కడ అమ్మని మనం లలితా సహస్రనామంలో చక్కగా చదువుకుంటేటువంటి వాళ్ళము. లలితా సహస్రనామంలో కూడా ఆమె ఏమి ఈ బాల రూపంలో ఎవరిని వధిస్తుంది అమ్మ ఈరోజు? బండాసురుడిని, బండపుత్ర ఆ బండాసురుని పుత్రులను మరియు సైన్యాలన్నిందరినీ సంహరించేస్తుంది ఈ తల్లి. అంటే దేవి ఆవిర్భావాన్ని తెలుసుకున్నాం కదా, ఆ దేవిలో నుంచి ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా ఉద్భవిస్తూ ఆ యొక్క అసుర వీరులమైన యుద్ధాన్ని ప్రకటిస్తూ ఉన్నారట. ఈ బాల తొమ్మిది సంవత్సరాల బాలికగా ఉంటుంది. ముద్దులొలుకుతూ ముక్కు పచ్చరాలని చిరుదరహాసంతో అసలు ఆ ముఖాన్ని ఆ వర్చస్సును చూస్తుంటేనే చాలా ముద్దొస్తుందన్నమాట. అలా ఉంటుంది అమ్మ. అలాంటి తల్లి వచ్చి ఈమె ఇప్పుడు మన లలితాదేవికి సా యొక్క మంత్రిని దండసేవత అంటూ ఈ యొక్క సైనికులు ఉన్నారు కదా, సైన్యాధిపతిగా ఉండేటువంటిది వారాహిదేవి కదా. అలా ఈ బాలా త్రిపుర సుందరి అమ్మ యొక్క హృదయ శక్తిగా ప్రకటితమైందనమాట. అయ్యి చిరునవ్వులు ఒలికిస్తూ ఆ యొక్క శ్రీమాత శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి సిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత అయినటువంటి ఆ లలితా పరమేశ్వరి దగ్గర హృదయశక్తిగా బహిర్గతమైనటువంటి అమ్మ అన్నదట, అమ్మా నేను ఆ యుద్ధభూమికి వెళ్ళి వారిని చీల్చి చెండాడుతాను అని చెప్పిందంట. అయ్యో నీకెందుకే ముక్కు పచ్చలార దానివి చిన్నిగా అంటే అంత ముద్దులు ఒలుకుతుంది అన్నమాట. లేదు నేను యుద్ధం చేయాల్సిందేను అని చెప్పి అమ్మ యుద్ధానికి బయలుదేరింది. ఆ యుద్ధానికి బయలుదేరినటువంటి ఆ తల్లి ఏం చేసింది? బండ బండోసుర వధోదిక్త శక్తిసేన సమన్విత సంపత్కరీ సమారూఢ సింధూర వ్రజ సేవిత బండ సైన్యవధోదుక్తి శక్తి విక్రమహర్షిత.
బాలా విక్రమనందిత అంటూ ఈ అమ్మది లలితా సహస్రనామంలో మనకు నామాలు వస్తాయి. ఆమె ఏం చేసింది? బండపుత్రుల దగ్గరికి వెళ్ళింది. వీరోచితంగా చక్కటి ఎలా బయలుదేరింది అమ్మ? హంసవాహనారూఢి అయి శూలాన్ని ధరించిందట చేతిలో. ఒకే ఒక బాణాన్ని, ఆ అమ్మ రూపాన్ని చూస్తే బాలా త్రిపుర సుందరిది మనకు అర్థమవుతుంది. అలా బయలుదేరిన అమ్మ ఒక బండపుత్రులు అంటే బండపుత్ర వధోద్యుక్త అన్నాడు. బండపుత్రులు ఒక ముప్పై మంది దాకా ఉంటే ఆ ముప్పై మందిని ఒకే బాణాన్ని, ఆ బాణం ముప్పైగా ప్రా అయ్యేలాగా చేసి వాళ్ళని సంహరించేసిందట. అసలు ఆమె యుద్ధ రంగంలో చూపేసినటువంటి వీరత్వాన్ని చూసి అందరూ అప్పుడు దాకా ఏం బాల ఇది ఏం చేస్తుంది, ఎందుకు ఇలా వచ్చింది అనుకున్నటువంటి వాళ్ళందరూ కూడా ఆశ్చర్యచకితులై దేవతలందరూ కూడా చూస్తున్నారట. బండుని సంహరించేందుకు నారాయణ అస్త్రాన్ని వాడిందట. అలా అమ్మ ఆ సంహారాన్ని చేస్తూ ఆ వీరంగాన్ని అంటే ఎటు చూసినా ఆమెగానే ఒక గోచరిస్తూ అంతటి ఇది సరే అసురులను చంపింది. అసుర అంటే బండాసురుడు అంటేనే ఇక్కడ మనకు అర్థమవుతుంది. మనం చాలామందిని మందబుద్ధి గలవాడు, వీడు బండాడు లాగున్నాడు రా, వీడికి ఏమీ తెలియదు అంటుంటాం చూడండి. అలా మందబుద్ధి కలిగినటువంటి అసురత్వాన్ని అంటే మనలో కూడా ఉన్నటువంటి మందబుద్ధికి సంబంధించిన దాన్ని సంహరించేటువంటి తల్లి. అందుకే ఈ బాలా త్రిపుర సుందరి ఉపాసన ద్వారా మనకు జ్ఞానం కలుగుతుంది. అలాగే ఇంకా మన లోపల ఉన్న అంటే ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలకు నెలవైన హంస వాహనారూఢిని అన్నాం కదా అమ్మని, హంస వాహనంలో ఉండి మనలో ఉన్నటువంటి ఆ సోహం అని చెప్పేటువంటి ధ్యానం కూడా ఉంది కదా. అంటే లోపలికి వెళ్ళే శ్వాస, అదే పరమహంస పరివాజకులు అంటారు. ఎవరైతే ఉచ్ఛ్వాస నిశ్వాసలతో తమ ఇదిని తెలుసుకున్నారు. అట్లా హంసకు ఇంకొక ప్రత్యేకమైనది ఉంది, మా పాలు నీరు వేరు చేస్తుంది అంటాం కదా. అలాగే హంస పరివాజకులు ఏం చేస్తారంటే మంచి చెడు రెండింటి అందును ఉంటూ చెడు పట్ల ఆకర్షితులు కాకుండా సత్యం వైపుకే నడుస్తూ సత్యపరివాజకులై నడుస్తూ ఉంటారు. అది అమ్మ ఉపాసన ద్వారా మనకు కలిగేటువంటి తెల్ల, అది కూడా హంస తెల్లగా, అందులో ఆమె అది ఒక జాతికి చెందిన కమలం యందు కూడా ఆమె నివసించి ఉంటుంది ఆ బాలా త్రిపుర సుందరి. ఆ తల్లిని చక్కగా మనం ఇస్తూ అమ్మగా అమ్మవారి యొక్క హృదయ శక్తి, ప్రాణశక్తి లలిత మన బాలా త్రిపుర సుందరి అని చెప్పుకున్నాం కదా. ఇంకా ఇక్కడ బాల అనేటువంటి దాన్ని చూస్తే చిన్న పిల్ల అనే కంటే కూడా మనకి చూడండి యోగత్వంలో చెప్తారు, ఎవరైనా యోగత్వ సిద్ధిని పొందినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళల్లో చిన్న మనకి చిన్న పిల్లల చేష్టలు అంటే బాల ఉన్మత్త పిశాచవాత్ అనేటువంటి ఇదిని కూడా చెప్తూ ఉంటాం కదా. అలా ఒక బాలత్వంతో వ్యవహరిస్తూ అంటే పసిపిల్లవాని మనస్తత్వంతో ఉంటారు. ఆ సమయానికి కావలసిన దాన్నే గుర్తు తెచ్చుకుంటూ మిగతా వాటిపైన వాటి దృష్టిని లేకుండా చక్కటి యోగ మార్గంలో నివసించేవారు. యోగ అంటే బాలలు. ఆ ఈ బాల ఆరాధన చేత చక్కటి యోగ స్థితి మనకు వస్తుంది. ఇంకా పోతే అమ్మ చేతిలో పుస్తకాన్ని, జపాన్ని కలిగి ఉంటుంది. ఆ జపం పుస్తకం ద్వారా అక్షర జ్ఞానం అంటే పుస్తకంలో వేద వేద శాస్త్రాలన్నింటినీ కూడా అందించగలిగినటువంటిది జపం. మనం మనసుని నియంత్రణ చేసుకునే దానికి కావాల్సినటువంటి నామాన్ని అందించేటువంటిది. ఈ విధంగా వీటిని మనం చేసుకుంటూ చక్కగా ముందుకు వెళ్తూ ఉన్నట్లయితే అమ్మవారి ఇదిని మనం పొందవచ్చు. ఇంకా అమ్మ వరద హస్తంతో ఉంటుంది. ఆ ఈ ఆనందవల్లి అనేటువంటి బాలాస్తుతి కూడా మనకు ఉంది కదా. అలా ఆమె వరద హస్తము మరియు అభయహస్తాన్ని రెండు ముద్రలతో ఉంటుంది. ఆ రెండు ముద్రలతో చక్కగా మనందరినీ కూడా ఆశీర్వదిస్తూ, అంటే వరద హస్తము వరములను కురిపిస్తూ ఉంటుంది. ఆమె ఇహ పరలోకాలను అంటే పరతత్వానికి కావాల్సిన అభయం ఎక్కడుండాలి? ఒరే నువ్వు అన్ని భయాలను తొలగించుకుని భయరాహితుడు కా, నీకు అభయాన్ని ఇచ్చేందుకు నేను ఇస్తున్నాను. ఆ భయరాహిత్యంతో నీవు జీవించినప్పుడు ఇవిగో నేను ఇచ్చేటువంటి వరాల జల్లును నువ్వు అందుకుంటూ చక్కగా ముందుకు వెళ్తావు అని చెప్పి చెప్తుంది. అంటే మొట్టమొదటి రోజే అమ్మ మనలో ఉన్నటువంటి నిగూఢమైన మందత్వాన్ని, అజ్ఞానాన్ని చెప్పాలంటే అంతే కదా, అవిద్య. ఆ పుస్తకం కూడా అమ్మ ధరించిన దాంట్లో అవిద్యా దోషకాన్ని తల్లి ఆ చక్కటి అవిద్యని మన అవిద్యను తొలగించి విద్యను చేస్తుంది. ఏ విద్యను నేర్చుకుంటే నీవు శాశ్వతమైనటువంటి సంతోషాన్ని పొందుతావో అటువంటి విద్యను అభ్యసించేటువంటి తల్లి, విద్యను మనకి అందించేటువంటి తల్లి బాలా త్రిపుర సుందరి. ఈమె సాధన ద్వారా మనకి చక్కటి జ్ఞానం కలుగుతుంది, చక్కటి యోగ యోగత్వం కూడా కలుగుతుంది. మరి ఈరోజు ఇంకా అమ్మవారిని బాలా త్రిపుర సుందరి అవతారంలో చూస్తాము. ఈరోజు ఆరాధించేటువంటి వాళ్ళ నుంచి వచ్చిన అంశాలు ఉన్నారు కదా, వాళ్ళు శైలపుత్రి. శైలపుత్రిగా ఈరోజు అమ్మను మనం అంటాం. శైలపుత్రి యొక్క నామం మా మా ఆ శ్లోకం ఏంటి? వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రి యశస్విని అంటున్నారు. అంటే ఇక్కడ అమ్మని ఎలా చెప్తుంది? శైలపుత్రి. మనకి మహిషాసుర మర్దిని స్తోత్రంలో కూడా వస్తుంది శైలసుతే. ఆ శైలరాజు పుత్రమైనటువంటి, అంటే ఆ శైలము అంటే కొండ. ఇక్కడ అదే అంటున్నాడు, శైల శైలపుత్రం శూలధరాం అంటే శూలాన్ని చేతిలో ధరించి ఉంటుంది, వృషవాహన రూఢి అయి ఉంటుంది. మనకి అమ్మ వందే వాంఛిత లాభాయ, ఎవరైతే అమ్మను ఆశ్రయించామో వారి యొక్క వాంఛితాల్ని తీర్చి లాభాలను చేకూర్చేటువంటి తల్లి అయినటువంటి ఆ శైలపుత్రిని మనం ఈరోజు ఆరాధించుకుందాం. మరొకసారి ఆమె స్తోత్రాన్ని చెప్తాను. వందే వాంఛిత లాభాయ చంద్రాకృ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢాం శూలధరం శైలపుత్రీం యశస్వినిం అనేటువంటి నామంతో చక్కగా ఈరోజు మనం ఇంకా ఈ తొమ్మిది రోజులు ఎలా ఎలా మనం కాత్యాయని గాను వా ఇంకా చంద్రఘంట గాను ఇట్లా మనం అనేక రకాలుగా అమ్మను ఆరాధించుకుంటూ వస్తాము. ఆయా ప్రసాదాలను కూడా ప్రసాదాలు ఇవన్నీ కూడా ఆ సత్వగుణ సంపన్నమైనటువంటి ఆరాధన బాలా త్రిపుర సుందరీ దేవి యొక్క ఆరాధన కాబట్టి ఆ తల్లిని ఆరాధించి చక్కటి జ్ఞానసిద్ధిని యోగి యోగ సిద్ధిని పొందాలని హృదయపూర్వకంగా అభిలషిస్తూ జై శ్రీమాత్రే నమః.